Hi hello guys, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ క్యాబేజీ పకోడా అండి. ఎప్పుడు చేసుకునే ఆనియన్ పకోడా కాకుండా ఒకసారి ఇలా క్యాబేజీతో కూడా పకోడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకుంటున్నాను. అందులోనే ఒక 2 ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. దానిని కూడా కాస్త సాల్ట్ వేసుకొని ప్రెస్ చేస్తూ ఒకసారి కలుపుకున్నాను. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలానే ఒక 5 to 6 table spoons శనగపిండి వేస్తున్నానండి. రుచికి తగినంత కారము, ఉప్పు వేసుకోవాలి. అందులోనే కాస్త పసుపు, ధనియాల powder, 1 table spoon of maida, 1 table spoon of cornflour వేసుకొని అన్నిటినీ ప్రెస్ చేస్తూ బాగా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలండి. దీనికి వాటర్ ఏం అవసరం రాదు. మనం ప్రెస్ చేస్తూ కలిపితే తడి అనేది వస్తుంది. అలా చేసుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పకోడాలు వేసేసుకోవడమే అండి. దీనిని కలుపుతూ టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అండి. ఇలా రిపీటెడ్గా అన్నీ చేసుకోవడమే. కూల్ కూల్ క్లైమేట్లో ఇలా హాట్ హాట్గా వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా టేస్టీగా వచ్చాయి, క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. కావాలి అనుకుంటే దీంట్లోకి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయొచ్చండి. నేను ఫుడ్ కలర్ వేయలేదు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ పకోడా రెడీ అండి. Please like, share and subscribe. Thank you for watching. For more recipes.